వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ.
2024 ఎన్నికల బరిలో పిఠాపురం నుంచి janasenani పోటీ చేస్తున్న విషయం విదితమే. ఇప్పుడు ఆయనకు మద్దతుగా రంగంలోకి megastar chiranjeevi దిగబోతున్న వార్తలు వెల్లువెత్తుతున్నాయి. తమ్ముడు కోసం అన్నయ్య ప్రచారం చేయాలని డిసైడ్ అయిపోయారట. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న పవన్ కు మద్దతుగా మెగా కాంపౌండ్ వాళ్ళ హీరోలంతా రంగంలోకి దిగబోతున్నారట. ఈ మేరకు ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. అయితే అందరికంటే చిరంజీవి ఎన్నికల ప్రచారానికి వస్తున్నారని తెలియడంతో మెగా అభిమానుల్లో సందడి నెలకొంది. పొలిటికల్ సర్కిల్లో కొత్త చర్చకు దారితీస్తోంది. అయితే నాడు ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి అయిన వంగా గీతకు మద్దతుగా చిరంజీవి గతంలో పిఠాపురంలో ప్రచారం చేశారు. ఆమె ఎమ్మెల్యేగా కూడా గెలుపొందింది. ఇప్పుడు ఇదే వంగా గీతకు వ్యతిరేకంగా పవన్కు అనుకూలంగా చిరంజీవి ప్రచారానికి రానుండడం ప్రాధాన్యత సంతరించుకుంది. గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసిన పవన్కు నిరాశ ఎదురైంది. ఆయన రెండు చోట్ల ఓడిపోయారు. ఈసారి మాత్రం ఆ పరిస్థితి రాకూడదని గట్టిగానే డిసైడ్ అయ్యారు. తనను ఓడించేందుకు వైసీపీ ఎంతకైనా తెగిస్తుందన్న అంచనాకు వచ్చారు. అందుకే ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అశేష జనవాహిని నడుమ నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పటికే పవన్కు మద్దతుగా బుల్లితెర నటులు ప్రచారం చేస్తున్నారు. స్టార్ క్యాంపెయినర్లు రంగంలోకి దిగారు. ఇప్పుడు మెగా హీరోలంతా వస్తుండటంతో పిఠాపురంలో వార్ వన్ సైడ్ అవుతుందని జన సైనికులు భావిస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గానికి మెగా కుటుంబానికి మంచి సంబంధం ఉంది. 2009లో ప్రజారాజ్యంలో ఆ పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థి గెలుపొందారు. ఇప్పుడు అదే నియోజకవర్గాన్ని పవన్ ఎంచుకున్నారు. వంగాగీత ఇప్పుడు ప్రత్యర్థిగా మారారు. ఇప్పుడు పవన్ కు మద్దతుగా చిరంజీవి ప్రచారం చేయనున్నారు. మే 5 ఇందుకు ముహూర్తంగా నిర్ణయించారు. చిరంజీవితో పాటు నాగబాబు, రామ్ చరణ్ కలిసి పిఠాపురంలో భారీ రోడ్ షో నిర్వహిస్తారని తెలుస్తోంది. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. సుదీర్ఘ విరామం తర్వాత రాజకీయ వేదికలపైకి చిరంజీవి వస్తుండటంతో మెగా ఫ్యాన్స్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తున్నారు. సమకాలీన రాజకీయ అంశాలపై మాట్లాడతారా? మాట్లాడితే jagan పై ఎటువంటి కామెంట్లు చేస్తారు? చంద్రబాబు గురించి ఏమైనా వ్యాఖ్యానిస్తారా? పవన్ ని గెలిపించాలని మాత్రం అడుగుతారా అన్నది హాట్ టాపిక్ గా మారింది.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.